హాయ్ ఫ్రెండ్స్, ఈ ప్రాంతంలో ఒక చిన్న విషయాన్ని తెలుసుకొని మళ్ళా వచ్చి ఇక్కడ ప్రయత్నం చేయడానికి ఇంట్రెస్ట్ చూపించాను. ఇక్కడ నాలాగే కొంతమంది దొరుకుతుందనే ఒక నమ్మకంతో వచ్చే ప్రజలు. కవర్ కోటింగ్ చాలా తక్కువగా ఉంది. ఇంతకన్నా మంచిగా కనిపిస్తేనే అసలైన రాయిగా గుర్తించగలం. ఈ ప్రాంతంలో ఈ షేప్లో ఈ ఆకారంలో చూస్తుంటే స్టోన్ చాలా మంచిగా కనిపిస్తుంది. మరి కొంతమంది వెతికిలాట చేసిన తర్వాత ఒక అన్న ఇచ్చాడు ఈ స్టోన్. నాకెందుకు చూపించాడంటే అక్కడ నేను ఒక కెమెరా పెట్టి వీడియో చేస్తుంటే నాకు అక్కడికి వచ్చాడు. ఈ స్టోన్ చూడండి, వర్షం అయితే దంచి కొడుతుంది. ఆగినట్టే ఆగి మళ్ళా వస్తుంది వర్షం.
ఆ ప్రాంతంలో దొరికిన కొన్ని స్టోన్స్ పలానా వాళ్ళకి ఇక్కడ దొరికిందని ఒక చిన్న విషయాన్ని తెలుసుకొని వెతికేందుకు మళ్ళా ఈ ప్రాంతానికి వచ్చాను. Nagari Kal ఊరు పేరు, palnadu జిల్లా. ఈ కొండ ప్రాంతంలో అంతకు మించి ఉన్నారు సుమారు ఒక 20 మంది. వాళ్ళ యొక్క అదృష్టాన్ని ప్రయత్నం చేస్తున్నారు ఇక్కడ. వాళ్ళతో పాటు నేను కూడా. నిజమేంటంటే అక్కడ మనం కంటితో చూసింది లేదు. ఇక్కడే కాదు, ఏ ప్రాంతంలో అయితే వెళ్ళి ప్రయత్నం చేస్తున్నామో ఆ ప్రాంతంలో ఎవరికో ఒకరికి దొరికిందని ఒక చిన్న విషయాన్ని తెలుసుకొని వెళ్ళి ప్రయత్నం చేస్తున్నాను. కానీ కనీసం ఇక్కడ కూడా మనం కంటితోటి చూసింది లేదు. లావా స్టోన్ ఉటికిపోయినటువంటి రాయిని ఇక్కడ చూపిస్తున్నాను. ఏదో ఒక డౌట్ మనకుండే స్టోన్ని తీసి చూస్తున్నాం. ఈ ప్రాంతంలో కూడా చెప్పారు ఇక్కడ దొరికిందనేసి. అది విని ఇక్కడ వచ్చాను ప్రయత్నం చేయడానికి. ఈ పక్క కొంచెం షైనింగ్ ఉంది, రెండు పక్కల కూడా అదే విధంగా ఉంటే బాగుండు. పాలల్లో నీళ్లు కలిపినా తెలియదు, కానీ ఎంత శాతం వాటర్ అనేది ఉంది అని తెలుసుకోవడానికి ఎలా అయితే టెస్ట్ చేస్తుంటారో అలాగే ఈ రాళ్ళు కనిపించేంత అందంగా ఉన్నా అవి మనకి ఉపయోగపడతాయా లేదని తెలుసుకోవాలంటే ల్యాబ్ టెస్టింగ్ ఒకటే మనకి సరైన సమాధానం. ఒక అన్నకు దొరికింది ఈ స్టోన్ చూడండి అని.
చెప్పాను కదా, అక్కడ ఒక కెమెరా పెట్టి రాళ్ళని వీడియో తీస్తుంటే నా కాడికి తీసుకొచ్చాడు. ఫోన్లో పెడితే తెలిసిపోతుంది కదా అనేసి. ఫోన్లో పెట్టి చూస్తే తెలీదు, నాకు దొరికే రాళ్ళని నేను వీడియో చేస్తుంటాను అని అతను చెప్తున్నాడు. రాయి లోపల మరొక రాయిలాగా ఉంది, వాటర్ లాగా కనిపిస్తుంది, అయ్యే ఛాన్స్ ఉందా అనేసి. కదిలిస్తుంటే అలానే కనిపిస్తుంది అది, రాయి లోపల కొంచెం నీటి చుక్కలాగా. నేనైతే ఒక పలుకురాయి ముక్క అనుకుంటున్నాను, కానీ స్టోన్ అయితే మాత్రం మంచిగా కనిపిస్తుంది చూసేదానికి. ఈ ప్రాంతంలో దొరికింది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి అన్న. ప్రతి ఒక్కరూ ఇలాంటి రాళ్ళు దొరికే ప్రాంతంలో దొరుకుతుందంటేనే మీరు ప్రయత్నం చేయడానికి ఖాళీ సమయంలో చూడండి. చిన్న స్టోన్ అయినా మంచిగా కనిపిస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంది ఇది కలర్. ఒక పక్క మాత్రం ఎక్కువ ఎల్లో కలర్ కనబడుతుంది. కారణం ఒకవేళ స్టోన్ లోపల పగుళ్ళు ఉండటం వల్ల మట్టి లోపలికి చొరబడి అలా కలర్ చేంజ్ అయిందా తెలియాలి, చెక్ చేస్తే కానీ తెలియదు. ఇప్పటికి ఇది సాధారణమైన క్రిస్టల్ స్టోనే. ఇవి దొరికే ప్రాంతంలో ప్రయత్నం చేస్తున్నాను.
ఈ వీడియోలో డిఫరెంట్గా కనిపిస్తున్న స్టోన్ ఇది ఒకటే. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.